అండి, welcome back to my channel. నేను ఈరోజు ఎర్రపప్పు చేస్తున్నాను. టమాటా వేస్తాను, చింతపండు కూడా పిసికి పోస్తాను. చూద్దాం ఎలా ఉంటుందో. ముందుగా అయితే ఆయిల్ వేడైంది, ఎండుమిర్చి వేసాను, కొద్దిగా జీలకర్ర కూడా వేయాలి. జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒకసారి కలుపుకుందాం. ఉల్లిగడ్డ వేగే వరకు నేను టమాటా అనేది కట్ చేసుకుంటాను. చూడండి, మనకు ఆనియన్స్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా, నేను టమాటా కూడా వేస్తున్నాను. చింతపండు పోస్తున్నాం కాబట్టి నేను టమాటా అనేది చిన్న ఒక రెండు తీసుకున్నాను. మీడియం సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. మనకి ఇక్కడ అల్లం వేగుతుంది, టమాటా కూడా ఉడుకుతుంది. ఒక్క 1 మినిట్ అలా ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. మనం కడిగి పెట్టుకున్న ఎర్రపప్పు అనేది వేయాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేదంటే పప్పు అడుగంటుతుంది. చూడండి, ఇలా పప్పు మొత్తం కూడా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కారం కొద్దిగా వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం కారం అనేది వేస్తాను, కలర్ చేంజింగ్ కోసం మాత్రమే. మనం చింతపండు పులుపు ఉంటుంది, టమాటా పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కారం అనేది చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం కొద్దిగా తగ్గించుకోవాలి, లేదు అంటే రెండు ఈక్వల్గా వేసుకున్నా పర్లేదు. కొద్దిగా సాల్ట్. మనకి ఇవన్నీ ఫ్లేవర్స్ వేసినట్టు ఉంటుంది, పప్పు ఆయిల్లో వేగుతున్నట్టు కూడా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని చేయాలి. కొద్దిగా ధనియా పొడి వేస్తున్నాను. ఇప్పుడు మనం చింతపండు జ్యూస్ ఇందులో వేసేసుకుందాం. చూడండి, నేను చింతపండు అనేది పోసాను ఇందులో పిసికి. కొద్దిగా అంటే కొద్దిగా ఒక లెమన్ అంత సైజులో నానబెట్టాను చింతపండు. ఒకసారి బాగా కలిపి ఇంతసేపు మనకి పప్పు అనేది ఆయిల్లో వేగింది. ఇప్పుడు ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టాను. ఫ్లేమ్ అనేది ఒక 5 to 6 మినిట్స్లో అయిపోతుంది మనకి. కొద్దిగా కస్తూరి మేతి అనేది వేయాలి. ఈ కస్తూరి మేతి అనేది మనకి ఏ కర్రీలో వేసినా కూడా చాలా టేస్టీ వస్తుంది కర్రీ అనేది. సో కొద్దిగా వేసాను. చూడండి, ఉడుకుతుంది పప్పు అనేది. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. మీడియం టు హై ఫ్లేమ్లో మనకి ఒక 5 మినిట్స్ సరిపోతుంది. నేను ఒక 5 మినిట్స్ నుంచి సిమ్లో పెట్టాను స్టవ్ అనేది. చూడండి, మనకి పప్పు అనేది ఉడికింది, సరిపోతుంది ఇంత ఉడికితే. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.
ఈ పప్పు అనేది మనకి చపాతీకి, పూరీకి, రైస్కి కూడా చాలా బాగుంటుంది. చూడండి, చల్లగా అయిన తర్వాత మనకి ఇంత చిక్కగా బాగుంటుంది, కలర్ఫుల్గా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.